జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం, రేవంత్ రెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు. కంది సీనన్న నాయకత్వం, కంది సీనన్న నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వం, కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వం, రేవంత్ అన్న నాయకత్వం, జై కాంగ్రెస్. కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వం, కంది శ్రీనివాసరెడ్డి నాయకత్వం, జై కాంగ్రెస్. రేవంత్ రెడ్డి నాయకత్వం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. నాయకత్వం, జై కాంగ్రెస్. గుర్తుకే.
తరతరాల కంచుకోటని పెగిలించి వేయగా, కదం తొక్కగా ప్రజలు నీకు తోడుగా, ఎదురు దెబ్బలెన్ని తగిలినా బెదిరిపోడురా అన్న పులి బిడ్డరా.
విదేశీ పౌరసత్వం అందుకున్న మనసీను అన్న, దాన్ని వదులుకోని సీనన్నా. స్వదేశమే తిరిగొచ్చి సందేశమిచ్చేను అన్న, మీ స్వప్నం తీర్చేమన్నా. అరే చుట్టు ప్రక్కల గ్రామాల యువకులు సీనన్న యువ సైన్యమై, అరే చుట్టు ప్రక్కల గ్రామాల యువకులు సీనన్న యువ సైన్యమై, వెన్నంటి నిలవగా వెన్ను దన్నుగా అన్నను ఆపుట ఎవడి తరం, ఎవడి తరం, ఇంకెవడి తరం. సీనన్న సీనన్న శ్రీనివాస రెడ్డన్న, ఆదిలాబాద్ యువతంతా నీ వెంటే ఉందన్నా. సీనన్న సీనన్న శ్రీనివాస రెడ్డన్న, ఆదిలాబాద్ యువతంతా నీ వెంటే ఉందన్నా.
వెంటాడి వేటాడి ఖతం చేసిన పులి చేసిరు. దాన్ని ఎండగట్టనీకి ప్రజలందరికీ న్యాయం చేకూరడానికి కంది శ్రీనివాస రెడ్డి గారు రావడం మన గూడ గ్రామం తరఫున ప్రత్యేకించి నమస్కారాలు తెలియజేస్తున్నా అన్న. అలాగే వేదికపై ఉన్న గూడ గ్రామ పెద్దలకు అడ్డి భోజారెడ్డి గారికి, జైన జెడ్పీటీసీ వెంకటరెడ్డి గారికి, కళాల శ్రీనివాస్ గారికి, మరి వేదికపై ఉన్న పెద్దలందరికీ, జగదీష్ రెడ్డి గారికి, మాజీ సర్పంచ్ ప్రభాకర్ గారికి, అశోక్ గారికి, అలాగే వేదికపై ఉన్న పెద్దలందరికీ, నన్ను చిన్నప్పటి నుంచి ఆలించి పాలించి పెంచిన గూడ గ్రామస్తుల ప్రతి ఒక్కరికి ప్రత్యేకించి నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నా. గూడ గ్రామంలో అన్న పలు సమస్యలు మేల్కొచ్చుకుంటాయి. యథావిధంగా చాలా మంది ఆడపడుచులకు పెన్షన్లు లేవన్నా వారి యొక్క ప్రతి ఒక్కరికి ఎలక్షన్ తర్వాత ఎలాగైతే ప్రజాపాలనలో వాళ్ళ యొక్క ఫామ్స్ ఫిలప్ చేసిరో చాలా మంది వాళ్ళకి పెన్షన్ ఇచ్చే విధంగా మీరు దయ ఉంచాలని కూడా కోరుతా ఉన్నామన్నా. అలాగే మా ఎస్సీ గ్రామస్తులు, ఎస్సీలకి, బీసీలకి, మైనారిటీలకి కొన్ని సమస్యలు ఉన్నాయన్న. ఇల్లు లేకపోవడం వల్ల చాలా మంది ఇబ్బంది పడతా ఉన్నారు. ఎలాగైతే 3500 ఇల్లులు మీరు సంవత్సరానికి ప్రతి నియోజకవర్గానికి ఇస్తా ఉన్నారు, గూడ గ్రామానికి ఖచ్చితంగా ఈసారి అయితే మీకు మెజారిటీ తెచ్చి మా మాట వినిపించుకుంటామని కూడా ప్రత్యేకించి మీ అందరి తరఫున చెప్పడం జరుపుకున్నా. ఇప్పుడు మన ప్రశ్నించే గొంతుక ప్రజా నాయకులు కంది శ్రీనివాస్ రెడ్డి గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
పెద్దలు డిసిసిబి బ్యాంకు చైర్మన్ అడ్డి భోజారెడ్డి గారు, జైనథ్ జెడ్పీటీసీ వెంకటరెడ్డి గారు, కౌన్సిలర్ కళాల శ్రీనివాస్ గారు, గూడ సర్పంచ్ ప్రభాకర్ గారు, పెద్దలు ఎన్ఎస్యుఐ జిల్లా అధ్యక్షులు శాంతన్రావు గారు, అశోక్ గారు, నారాయణ గారు,
అశోక్ జాయిన్ అయిన రమేష్.
రమేష్ గారు, సిపిఐ జిల్లా ప్రధాన కార్యదర్శి ప్రభాకర్ రెడ్డి గారు, రమేష్ గారు, అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారం తెలియజేసుకుంటున్నా. మనం కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రి అయింది, చేతి గుర్తు అధికారంలోకి వచ్చింది. కానీ నేను మీ బిడ్డను తక్కువ తేడాతో ఓడిపోయినా కూడా నేను నిరాశ పడలే. ఇప్పుడు కనుక నేను ఎమ్మెల్యే గెలిచి ఉంటే ముఖ్యమంత్రి ఆఫీసులకు ఉండి ఫైళ్ళ మీద సంతకాలు పెట్టుకొని వచ్చి మీకు ఫాస్ట్గా అన్ని పనులు చేయించగలిగేటువంటి అవకాశం ఉంటుండే. మనం ఓడిపోయినాం కాబట్టి ఓడిపోయినట్టే ఉంటుంది ఇక, అవునా కాదా? ఎంత గెలిచిన కళ గెలిచిన కళనే ఉంటుంది అధికారము, ఓడిపోయిన కళ ఓడిపోయినట్టే ఉంటుంది. పర్వాలేదు, నన్ను మీరు ఆశీర్వాదం పెట్టిండ్రు చాలు. కానీ నేను డబ్బులు సంపాదించుకోవడానికి రాజకీయాలకు రాలే. నా సొంత దేవుడు నాకు ఆనందం ఇచ్చిండు. నేను గరీబుల కుటుంబంలో పుట్టా కానీ అమెరికా పోయినా దేవుడు నాకు ఆనందం ఇచ్చిండు. నా డబ్బునే నేను ఖర్చు పెట్టి పేదలకి గరీబులకు ఖర్చు పెట్టాలని నేను రాజకీయాలకు వచ్చిన. మీ అందరి ఆశీర్వాదం ఉంటే, నాకు వయసు ఉన్నది, నా చిన్న వయసే ఇప్పుడు, నాకు ఓపిక ఉన్నది, నేనేం తొందరపడతలేను. ఇంకా 35 ఏళ్ళు ఆదిలాబాద్ రాజకీయాల వల్ల కంది శ్రీనివాసరెడ్డి పేరు లేకుండా ఏ రాజకీయం జరగదు. మీ బిడ్డను ఇప్పుడు ఒక వ్యక్తిని గెలిపించారు, పాయల్ శంకర్ని గెలిపిస్తే ఆ రోజు భూములు కబ్జాలు చేసుకుంటే ఇంట్లో తిని పంటాడు. రేవంత్ ఇప్పుడు మీకు ఏమి ఇచ్చినా, మీకు పింఛన్ ఇచ్చినా రేవంత్ రెడ్డి అన్న చేతి గుర్తు, మీకు ఇల్లు ఇచ్చినా రేవంత్ రెడ్డి అన్న చేతి గుర్తు, మీకు రోడ్లు వేసినా రేవంత్ రెడ్డి అన్న చేతి గుర్తు. పాయల్ శంకర్ ఏం లేదు ఈసుమంతా. అందుకనే పాయల్ శంకర్ కొడుకు, పాయల్ శంకర్ అల్లుడు మొత్తం భూముల మీద ఆదిలాబాద్ భూములన్నీ దోసుకుంటారు. మొత్తం వచ్చినటువంటి అందరు ప్రజలు ఏమంటారు, వచ్చి గెలిచి 4 నెలలు కాలేదు 120 కోట్ల భూముల్ని కబ్జా చేసేటట.
పాయల్ శంకర్ వచ్చి 120 రోజులు కానీ 4 నెలలు కానీ ఇంకా గెలిచి 120 కోట్ల భూములు కబ్జా చేసిండట. ఒక భూమి దగ్గర పోతే వాళ్ళ అల్లుణ్ణి కావలు పెట్టిండట. ఇక చూడండి, పాయల్ శంకర్ అంటే భూములు కబ్జా చేసే వ్యక్తి. అట్లాంటి దుర్మార్గుని తీసుకుపోయి మనం గెలిపించినాం. ఇక దానికి మనం ఈ 5 ఏళ్ళు భోగించబడుతుంది, ఇక 5 ఏళ్ళు. ఇల్లు ఇచ్చినా రేవంత్ రెడ్డి అన్న చేతి గుర్తే, పింఛన్ ఇచ్చినా రేవంత్ రెడ్డి అన్న చేతి గుర్తే, మీకు ఏమి రోడ్లు వేసినా మీకు ఏమి ఇచ్చినా కూడా రేవంత్ రెడ్డి అన్న చేతి గుర్తే ఇస్తున్నది. బీజేపీ గెలలే, ఆదిలాబాద్ లో మాత్రమే గెలిచింది, రాష్ట్రం అంతా కాంగ్రెస్ వచ్చింది. అందుకే నేను అంటున్నా, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే మనం గెలిచి ఉంటే కనుక నిజంగా చెప్తున్నా, ఇంకా అభివృద్ధి స్పీడ్ గా మన పక్కకు మంచిర్యాల కొక్కిరాల ప్రేమసాగర్ రావు గెలుస్తాడా? ఇప్పటికే 120 రోజులలో 350 కోట్ల నిధులు పట్టుకొచ్చుకున్నారు ఆయన సొంత మంచిర్యాల పట్టుకొచ్చి పొట్టు పొట్టు ఇల్లు పెడతారు మంచిర్యాల. మన కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచింది కాబట్టి పొట్టు పొట్టు రోడ్లు పెట్టారు. నేను ఏం చెప్తున్నా అంటే పర్వాలేదు, అయినోడు అయిపోయింది, మీ బిడ్డగా ఉంటా నేను, నాకు డబ్బులు అవసరం అని రాజకీయాల్లోకి రాలే, దేవుడు నాకు ఆనందం ఇచ్చిండు. నేనేదో ప్రజల నుంచి దోసుకుని పెంపు కావాలని రాలే. నా ఆఫీస్కి వచ్చిన వాళ్ళందరికీ బుక్కెడు అన్నం పెడుతున్నా, మీ అందరికీ తెలుసు. నా ఆఫీస్కి వచ్చిన వాళ్ళు ఎప్పుడు కూడా బుక్కెడు అన్నం పెట్టకుండా నేను పంపేనే, బుక్కెడు ఛాయ నీళ్లు పోసి మిమ్మల్ని ఊకుండా అయితే నీళ్లు ఇచ్చేదాకా నేను నా ఆఫీస్లో పంపేనే. నాకు దేవుడు అమ్మానందం ఇచ్చింది. కానీ ఆదిలాబాద్ అభివృద్ధి మనం చేసుకోవాలా. ఇప్పుడు పెద్దమ్మలు చిన్నమ్మలు ఈ అవ్వలు తాతల కోసమైనా కాకుండా ఈ చిన్న పిల్లల కోసమైనా మన ఆదిలాబాద్ భవిష్యత్తులో డెవలప్ చేసుకోవాలా. మళ్ళీ ఇప్పుడు ఏమంటుందంటే బీజేపీ అదే దేశంలో గెలిస్తే మళ్ళా ఈసారి మోడీ గెలిస్తే అది మొత్తం ఎస్సీల రిజర్వేషన్లు తీసేస్తారట, బీసీల రిజర్వేషన్లను తీసేస్తారట, ఎస్టీల రిజర్వేషన్లను తీసేస్తారట, మైనార్టీల రిజర్వేషన్లను తీసేస్తారట, రాజ్యాంగాన్ని మార్చిపెడతారట. కాబట్టి కాంగ్రెస్ పార్టీ గరీబోల పార్టీ, పేదల పార్టీ, మధ్యతరగతి ప్రజల పార్టీ. కాంగ్రెస్ పార్టీని ఈసారి ఏ ఎలక్షన్ వచ్చినా, పెద్దమ్మలు చిన్నమ్మలు అన్నలు ఏ ఎలక్షన్ వచ్చినా కాంగ్రెస్ పార్టీని గెలిపింది. ఇప్పుడు ఈ ఎంపీ ఎలక్షన్లో ఇప్పుడు ఎంపీ కాంగ్రెస్ ని గెలిపిస్తే వచ్చే ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ, ఎంపీపీ కానీ, నేను మళ్ళా చెప్తున్నా, ఈసారి మున్సిపల్ పీఠంలో మాత్రం కాంగ్రెస్ బిడ్డనే మున్సిపల్ పీఠం మీద కూర్చోబెడతా, మున్సిపల్ చైర్మన్ కాంగ్రెస్ బిడ్డనే చేస్తా. అభివృద్ధి చేసి చూపిస్తా, మళ్ళా మీరు చూడండి, అభివృద్ధి చేసి చూపిస్తా. అట్లనే జిల్లా పరిషత్ చైర్మన్ కానీ కాంగ్రెస్ బిడ్డనే చేస్తాం. ఈసారి జిల్లా పరిషత్ చైర్మన్, మున్సిపల్ చైర్మన్, మండలాధ్యక్షుడు, జైన జెడ్పీటీసీ అన్ని కాంగ్రెస్ పార్టీ బిడ్డలే అవుతారు ఇక్కడ నుంచి. ఎందుకంటే టీఆర్ఎస్ ఓడు, బీఆర్ఎస్ ఓడు 10 ఏళ్ళు మన రక్తం తాగింది, రక్తం. ఇల్లు కట్టేలే, పింఛన్ల కోసం ఎదురు చూసినట్టు చేసిండు, మన రక్తం దాగిండు కేసీఆర్. అందుకనే మీ అందరు ఉసురు కలిగి కేసీఆర్ పోయి బొందల గడ్డ మీద పడ్డాడు. మీ అందరు ఉసురు కలిగిన దానికి నేను ఒకటే చెప్తున్నా, ఇప్పుడు ఈ ఊర్లో ఇల్లు కట్టించే బాధ్యత నేను తీసుకుంటాం. మన సంవత్సరానికి 3500 ఇల్లు వస్తాయి. పెద్దమ్మ, నేను నాకు సాధ్యం కాని మాటలు చెప్తున్నా, రాదు నాకు శాత కాదు. మనకు సంవత్సరానికి 3500 ఇల్లు వస్తాయి. మన మొత్తం ఆదిలాబాద్ నియోజకవర్గానికి సంవత్సరానికి 3500 ఇల్లు అంటే ఒక ఊరికి ఒక సంవత్సరం ఒక 25, 30 ఇల్లు ప్రతి సంవత్సరం కట్టుకుంటూ పోవాలి మనం. ఈ సంవత్సరం కొందరికి, వచ్చే సంవత్సరం కొందరికి, మళ్ళీ వచ్చే సంవత్సరం కొందరికి, అట్లా 5 ఏళ్లల్లా 17,000 ఇల్లు, 17,500 ఇల్లు కట్టియాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం. ఆ తర్వాత పింఛన్లు లేని వాళ్ళు, పెద్దమ్మ ఇది మాత్రం శాతం అవుతుంది చేయొచ్చు. పింఛన్లు ఎవరికైతే లేవో అవి ఖచ్చితంగా కొత్త పింఛన్ల రిజిస్ట్రేషన్ మొదలవుతుంది. ఈ ఎలక్షన్లు కాగానే మొదలవుతుంది. దయచేసి పింఛన్లు లేని వాళ్ళందరికీ కొత్త పింఛను మొదలు పెట్టచ్చు. ఆ తర్వాత రేషన్ కార్డు లేని వాళ్ళు, ఇది పెద్ద విషయం కాదు, రేషన్ కార్డు లేని వాళ్ళకు రేషన్ కార్డు తెప్పిస్తాం, సరేనా? ఇది మాత్రం మనం చేయగలుగుతాం. ఇంకా ఈ ఊరికి బస్సు సౌకర్యం లేదు. మనం కాంగ్రెస్ చేతి గుర్తు గెలిచిన ఈ 4 నెలలలో 23 కొత్త గ్రామాలకు బస్సు సౌకర్యం కల్పించింది కాంగ్రెస్ పార్టీ. అట్లే గూడ, సిరిసెల్ల, రాంపూర్ ఈ 3 గ్రామాలకు కూడా బస్సు సౌకర్యం కల్పించే బాధ్యత మేము తీసుకుంటామని సందర్భంగా తెలియజేస్తున్నా. మీ అందరూ ఆశీర్వాదం ఉండాలా. రుణమాఫీ ఇక ఇంకోటి చెప్తున్నా, బ్యాంకులు ఎవ్వరు కట్టద్దు. 15 ఆగస్టు 15వ తారీఖు నాడు ఒకటేసారి 2 లక్షల లోపు రుణమాఫీ అయితే అందరికీ, ఎవ్వరు బ్యాంకులు కట్టాల్సిన పని లేదు. అలాగే రైతు బంధు మేము చెప్పినట్టు చిన్న రైతులకే వేస్తున్నాము, పెద్ద రైతులకే వేస్తున్నాము. మీరు చూస్తున్నారు కదా, చిన్న రైతులకే వేస్తున్నాము. 9వ తారీఖు లోపు చిన్న రైతులందరికీ రైతు బంధు పడుతుంది. 9వ తారీఖు లోపు ఇవాళ 6 కదా, 6 7 8 ఇవాళ కొన్ని పడ్డాయి, ఇవాళ 6 7 8 9 9 లోపు ఏమైనా 10 పడితే ఇవన్నీ కూడా ఇల్లు చేసుకునే బాధ్యత మనం తీసుకుంటాం. ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆత్రం సుగుణక్కని ఇక్కడ ఎంపీ మన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి 2వ నంబర్ మీద ఉంటాం. 1వ నంబర్ మీద, 2వ నంబర్ మీద ఉంటాం. ఈసారి చేతి గుర్తు 2 మీద ఉంటాయి. పోయినసారి 1 మీద, ఈసారి 2 మీద ఉంటాయి, సరేనా? 1వ నంబర్ పోయినసారి 1, ఈసారి 2వ నంబర్ దగ్గర ఉంటాయి చేతి గుర్తు. ఆత్రం సుగుణక్క గారు చేతి గుర్తు కోటేసి గెలిపించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్! చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. జై ఆదిలాబాద్, జై గూడా, జై కాంగ్రెస్. Thank you.
కంది గారి నాయకత్వం, కంది గారి నాయకత్వం.
23 ఊర్లు ఉన్నాయి.
తరతరాల కంచుకోటని పెకిలించి వేయగా, కదం తొక్కగా ప్రజలు నీకు తోడుగా, ఎదురు దెబ్బలెన్ని తగిలినా బెదిరిపోడురా అన్న పులి బిడ్డరా.
పులి బిడ్డరా.